కర్నూల్ బస్ మిస్టరీ. రాత్రి 2 గంటల 30 నిమిషాలకు హైదరాబాద్ నుంచి బయలుదేరిన కావేరీ ట్రావెల్స్ బస్సు కర్నూలు శివారులో మృత్యు కూపంగా మారింది. పదుల సంఖ్యలో ప్రాణాలు బలయ్యాయి. కానీ ఇది కేవలం యాక్సిడెంటా లేక వెనుక ఇంకో మిస్టరీ ఉందా? పూర్తి స్టోరీ మాట్లాడుకుందాం. పోలీసులకు దొరికిన మొదటి క్లూ, బైక్ రైడర్ శివశంకర్. ప్రమాదానికి కేవలం 40 నిమిషాల ముందు సీసీటీవీలో అతను కనిపించాడు. మద్యం మత్తులో ఉన్నాడా లేక ఎవరైనా ట్రాక్ తప్పించడానికి ప్లాన్ చేశారా? బైక్ కింద పడిన వెంటనే బస్సు అదుపు తప్పి భయంకరంగా మంటల్లో మునిగిపోయింది. కానీ ఇదంతా కాదు బాస్, అసలు ట్విస్ట్ ఇప్పుడే మొదలవుతుంది. ఐపీఎస్ ఆఫీసర్ అర్జున్ లీడ్లోని విచారణలో బయటపడ్డ సంచలనం. బస్సులో ప్రయాణికులు బ్యాగులు కాకుండా 250 cell phone cargo, lithium ion బ్యాటరీల వల్లే మంటలు ఒక్కసారిగా ఎగసిపడటం ఫైర్ డిపార్ట్మెంట్ స్పష్టత ఇచ్చింది. లాభాల కోసం ప్రైవేట్ బస్సులు కంపెనీల నుండి తీసుకున్న క్రిమినల్ నిర్లక్ష్యం ఇది. Fire exit lock, emergency systems fail అన్ని కలిసి ఈ విషాదం కారణం అయ్యాయి. ఈ ఘటన తర్వాత రెండు రాష్ట్రాలు షాక్లో పడ్డాయి. తెలంగాణ RDO team special drive start చేశారు. Safety protocols, fire exit check, electrical వైరింగ్ల పరిశీలన కఠినంగా మొదలయ్యాయి. ఇప్పుడు మన బాధ్యత, బస్సులో ఎక్కే ముందు సేఫ్టీ చెక్ చేయండి. ఫైర్ ఎగ్జిట్ ఓపెన్ అవుతుందా? Bus company registration, safety rating ఉందా చూడండి భయ్యా. కర్నూలు ఇన్సిడెంట్ మనందరికీ ఒక వేకప్ కాల్. శివశంకర్ తప్ప 250 ఫోన్ల కార్గోనా లేక బస్ కంపెనీ నిర్లక్ష్యమా? నిజం ఇప్పటికీ వెలుగులోకి రాలేదు. కానీ ఒక్క విషయం స్పష్టత తెలుస్తుంది. భద్రత కేవలం ఒక బాధ్యత కాదు, అది మన జీవన మూలం. మీరు ఏమనుకుంటున్నారో, కారణం ఏంటో కింద కామెంట్స్లో తెలుపు.